Hi viewers, నమస్తే. నేను షర్మిని. Welcome to srivaritho srimathi. ఈరోజు నేను చేయబోయే రెసిపీ sorakaya appalu, ఆ సొరకాయ గారెలని కూడా అంటారండి. క్రిస్పీగా చేసుకుంటే ఈవెన్ వన్ వీక్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామా? ఈ సొరకాయ అప్పాలని ఈవెన్ టిఫిన్స్గా చేసుకోవచ్చు, స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు అండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ చేసి తీసుకొని దాంట్లో వెల్లుల్లి, అల్లం, కారానికి తగ్గ పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక సొరకాయని తీసుకొని బాగా తురుముకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ సొరకాయ తీసుకున్నానండి, హాఫ్ కేజీ రైస్ ఫ్లోర్కి. సో దీన్నంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ సొరకాయని మిక్సీకి కూడా పట్టుకోవచ్చండి, కాకపోతే మిక్సీకి పట్టుకున్నామంటే వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇలా తురుముకోవాలి. దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత త్రీ కప్స్ రైస్ ఫ్లోర్ అంటే హాఫ్ కేజీ బియ్య పిండిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీల పొడి వేసుకొని కొత్తిమీర, కరివేపాకు, టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే ఒక టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక చిన్న గెరిటంతా ఆయిల్ని హీట్ చేసుకొని దీంట్లో మిక్స్ చేసుకున్నామంటే క్రిస్పీగా రావటానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత పిండిని కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనే ఒక రెండు కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఉండే వాటరే సరిపోతుందండి. ఒకవేళ తక్కువ అవుతుంది అనిపిస్తే మీరు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నార్మల్ పబ్బిళ్ళలకి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పిండినంతా కలిపాక ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి దానిపైన ర్యాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పిండినంతా చక్కగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలండి. మనము చేత్తో అయినా తట్టుకోవచ్చు, ఆర్ ప్రెషర్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ప్రెషర్ యూస్ చేసుకుంటున్నానండి. ఇలా ప్రెషర్ యూస్ చేసుకొని ప్రెస్ చేసుకున్న తర్వాత కాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్ ఉండకూడదండి, అలానే మరీ లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదు. మీడియం ఫ్లోలో పెట్టి మనము ఇవన్నీ వేయించుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇలా నూనెలో వేయంగానే ఇది పైకి తేలుతుందండి. పల్చగా చేసామంటే విత్ ఇన్ సెకండ్స్లో అది తీసేయవచ్చు. కాస్త మందంగా స్టోర్ చేసుకోవడానికి ఉండాలి పబ్బిళ్ళలాగా అంటే అది కొంచెం సేపు మనం అది ఆయిల్లో వేగనివ్వాలి. ఆయిల్లో ఇలా రెండు వైపులా వేగనివ్వాలండి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై వద్దు అనుకునే వాళ్ళు పెనం మీద కూడా తట్టుకోవచ్చండి రొట్టెల్లాగా, అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ సొరకాయలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇమ్యూన్ పవర్ని పెంచుతుంది, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, బాడీలో కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఈవెన్ డయాబెటిక్ని కూడా కంట్రోల్ చేస్తుంది. మెయిన్గా లివర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేస్తుందండి. అండ్ ఇంటెస్టైనల్ ప్రాబ్లం రాకుండా చూసుకుంటుంది. ఈవెన్ క్యాన్సర్ సెల్తో కూడా పోరాడే శక్తి ఈ సొరకాయకు ఉందండి. మెయిన్గా బరువు తగ్గాలనుకునే వాళ్ళు సొరకాయ డైలీ డేట్లో ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవడం బెటర్ బెటర్. ఇంకా దీనిలో calcium, phosphorus, vitamin C, B complex దీంట్లో ఉండడం వలన అండ్ పీచు పదార్థం ఎక్కువ ఉండడం వలన క్యాలరీలు కూడా తక్కువ ఉంటుందండి. అండ్ ఇది శరీరానికి కూల్నెస్ని కూడా పెంచుతుందండి, ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
అంతే, సింపుల్గా టేస్టీగా sorakaya appalu రెడీ. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you.